హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బ్లౌజ్ గురించి అండి, ఫ్రంట్ పార్ట్స్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. అయితే కొత్త వారు అయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, తప్పనిసరిగా ఒక లైక్ కొట్టండి. తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకునేది ఒకే సైజ్ బ్లౌజ్. ఇది చూడండి, ఈ బ్లౌజ్ని మనం ఒకే అమ్మాయి అనుకో, ఈ అమ్మాయికి మనం చెస్ట్ ఎక్కువగా ఉంది, ఈ అమ్మాయికి చెస్ట్ తక్కువగా ఉంటే ఎలా పట్టాలి, ఈ బ్లౌజ్ అనేది ఒకదాని మీదే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకి ఎలా, ఇదే చెస్ట్ అనమాట, ఇదే బ్లౌజ్ సేమ్. అయితే నేను ఈ డాట్స్ పట్టేది ఏ రకంగా పట్టాలి అనే దాని గురించి ఇప్పుడు మీకు చెప్పేది అనమాట. అయితే తప్పనిసరిగా వీడియో అయ్యే వరకు చూడండి, ఒక లైక్ ఉండి తప్పనిసరిగా. అయితే ఇప్పుడు మనం చూడండి, మనం ఈ డాట్స్ అనేది నేను ఈ పార్ట్ అనేది ఫ్రంట్ ఎక్కువగా ఉన్నవారికి ఎలా పట్టాలి అనే దాని గురించి దీన్ని చూపిస్తా, తక్కువగా ఉన్నవారికి ఎలా పట్టాలి అనే దాని గురించి దీన్ని చూపిస్తాను అనమాట. అయితే ఇప్పుడు చూడండి, నేను ఫస్ట్ ఎక్కువగా ఉన్నవారికి డాట్ పట్టే విధానం చూడండి. ఈ ఎక్కువగా ఉన్నవారికి నేను చూడండి, ఈ డాట్ అనేది మనం ఇది చూసారా, దీన్ని మనం ఎక్కువ నుంచోవాలి, కప్పు నుంచోవాలి అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా ఎక్కువ తీసుకుందాం, ఇక్కడి నుంచి ఇక్కడికి. ఈ రెండు పెట్టి చూపించాక మీకు అర్థం అవుతుంది అనమాట. సపోజ్ నేను ఏంటంటే ఎక్కువగా ఉన్న వారికి నేను తర్వాత ఊడ తీసుకుంటానండి. ఇది ఓన్లీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయటం కోసం ఇప్పుడు ఈ వీడియో అనేది పెడుతున్నాను అనమాట. నేను తర్వాత దీన్ని ఊడ తీసేస్తాను, ఇది మాత్రం ఒరిజినల్ అనమాట. ఈ అమ్మాయికి తక్కువగా ఉంటుంది చెస్ట్, కానీ మీకు ఎక్కువగా ఉంటే ఎలా పట్టాలి అనే ఐడియా అనేది వచ్చిందనమాట. వచ్చినప్పుడు మీకు చూపించాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ వీడియో అనేది చేస్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు నేను కొంచెం నెంబర్ ఎడం పెట్టుకుని తర్వాత పీకేయాలి, ఊడ తీసేయాలి కాబట్టి ఇది చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇలా చూడండి. ఇప్పుడు ఇది మనం కప్పు అనేది నుంచోవాలి అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఈ చంకడాటి దగ్గర నుండి కూడాను ఎదర వరకు కూడాను చూడండి, కొంచెం ఇక్కడ కూడా ఎగస్ట్రా పట్టుకోవాలన్నమాట. ఎగస్ట్రా పట్టుకుని ఇలా కొంచెం దగ్గరకు వచ్చేలాగా ఈ మొన అనేది దగ్గరకు వచ్చేలాగా చూసుకుంటే ఏమైందంటే కప్పు అనేది నుంచుంటుంది అనమాట. ఇలా చూడండి, ఒకసారి నేను పట్టిన తర్వాత మీకు చూపిస్తాను అనమాట. ఇప్పుడు నేను క్రాస్ పట్టి కూడా చూపిస్తానండి. ఇది ఊడదీసేది అనమాట, మీకు ఎక్స్ప్లెయిన్ కోసం, ఓన్లీ వీడియో కోసం. మేము ఇంత కష్టపడుతున్నామంటే తప్పనిసరిగా ఒక లైక్ మాత్రం తప్పనిసరిగా ఇవ్వాలండి మీరు. అయితే ఇప్పుడు చూడండి, నేను తర్వాత ఏంటంటే మనం ఇక్కడ cutting పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్నప్పుడు ఏమైందంటే మనకి ఇలా రౌండ్ అనేది తిరుగుద్ది అనమాట. ఈ క్రాస్ పట్టి చేసినప్పుడు రౌండ్ తిరగటం కోసం అనమాట. ఇప్పుడు నేను ఇది ఊడదీసేదే కాబట్టి అందాక టక్స్ పెట్టుకోవాలి, నేను మీకు చెప్పాను అనమాట.
ఈ సైడ్ డాట్ కూడాను మనం కేవలం మనం ఈ ఫ్రంట్ డాట్ అనేది కూడాను కింద నుంచి వేసుకుంటే అండి ఇలా నుంచోటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అనమాట. స్ట్రైట్గా కాకుండా మధ్యలో ఉండి కాకుండా కొంచెం కింద నుండి వేసుకోవాలి క్రాస్. చూశారు కదా, ఇది కూడా ఎక్కువ పట్టాను నేను, గమనించండి ఒకసారి. నేను మీకు అది కూడా పట్టిన తర్వాత మీకు చూపిస్తా ఒకసారి. చూశారు కదా, ఇప్పుడు నేను ఇదే బ్లౌజ్ పీస్ కదా, నేను ఈ ఫ్రంట్ పార్ట్ అనేది కూడా చూపిస్తాను అనమాట మీకు. ఎందుకంటే అప్పుడు దానికి దీనికి మీకు డిఫరెంట్ అనేది తెలుస్తుంది అనమాట. అయితే ఇది పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను ఇది ఒరిజినల్, ఇది తక్కువ ఉన్న టెస్ట్ కోసం అనమాట ఇప్పుడు నేను పట్టుకునేది. ఇది మామూలుగా నేను నెంబర్ అనేది దగ్గర పెట్టుకుంటున్నాను అనమాట, మళ్ళీ యాజ్ టీజ్గా దగ్గర పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే దీన్ని ఊడదీసే పని లేదు కాబట్టి దగ్గరకు పెట్టేసుకుని కుట్టి చూపిస్తాను అనమాట మీకు. ఇప్పుడు చూడండి, నేను ఈ డాట్ అనేది ఇందాక మనం చాలా పెద్దగా పట్టాం, ఇప్పుడు చూడండి చాలా సన్నగా ఉంది. ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చేసి చాలా సన్నగా పట్టాను. తర్వాత వచ్చేసి ఈ డాట్ అనేది ఇది కూడా చంకల్లో నుండి వచ్చే డాట్ కూడాను కొంచెం సన్నగా పట్టుకుంటాను నేను. ఇప్పుడు ఇందాక మనం ఏం చేసాము, పాదానికి పైనగా వేసాం, పాదానికి పైగా వేసాం. ఇక్కడ తగ్గించుకున్నాం, ఇప్పుడు తగ్గించుకున్నాను. తర్వాత ఈ క్రాస్ పట్టి అనేది చూడండి ఒకసారి. ఈ క్రాస్ పట్టి కూడాను మనం వేసేటప్పుడు ఈ డాట్ అనేది మనం కుట్టేటప్పుడు దీన్ని ఇలా స్ట్రైట్గా పెట్టుకోకూడదండి, ఎందుకంటే లాగి పట్టుద్ది అనమాట. స్ట్రైట్గా పట్టకూడదు, కొంచెం దీన్ని అనేది ఇలా తీసుకోవాలి, పక్కకు తీసుకోవాలి దీన్ని. లేదు అనుకుంటే ఇలా అయినా మడిసైనా ఇలా మడిసైనా పెట్టుకోండి, ఎందుకంటే లాగి పట్టకుండా ఉంటుంది అనమాట. ఇలా నేను ఇది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు మనం కట్స్ పెడుతున్నాం అనమాట రౌండ్ తిరగటం కోసం. ఇది లోపల కూడా మనకి ఇక్కడ షేప్ అనేది ఉంటుంది కాబట్టి క్రాస్ పట్టీకి చూశారు కదా, ఇక్కడ రౌండ్ అనేది ఉంటుంది కదా, ఈ రౌండ్ కోసం అనేది ఇక్కడ కట్స్ పెట్టుకోవాలన్నమాట. చూశారుగా, ఆటోమేటిక్గా ఎంత లాగేది మనకి ఇక్కడ ఒక కొంచెం 2 పాయింట్లు, ఇక్కడ 2 పాయింట్లు, మొత్తం మీద పావించి లాగుతుంది అనమాట లోపల. అట్లా లాక్కోకుండా ఉండటం కోసం అనమాట మనం ఇలా పెట్టుకోవాలి. తర్వాత మనం చక్కగా నీట్గా వేసుకోవాలండి క్రాస్ పట్టి కూడా ఇలా నీట్గా వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. చూశారు కదా, ఇప్పుడు నేను దీన్ని స్ట్రైట్గానే వేస్తున్నాను అండి, క్రాస్ అనేది పట్టట్లే. ఇది చూడండి, ఇది ఊడదీసేది కాదు, నేను అది మాత్రం ఊడదీసేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఓన్లీ. ఇప్పుడు చూడండి, ఓన్లీ ఒక్క జాకెట్కి నేను కుట్టింది. మనం తెలియక ఏం చేస్తారంటే అందరూ కూడాను బ్లౌజ్కి ఒకే డాట్స్ పడుతూ ఉంటారు. కాకపోతే చెస్ట్లను బట్టి కూడా మనం చూసుకుని పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూశారు కదా, ఓన్లీ రెండు పార్ట్లు కూడా ఒకే cutting, కానీ ఈ కప్పు లెగటం ఒకటి, ఇది తగ్గటం ఒకటి. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది అనమాట. అందుకని మీకు ఈ వీడియో అనేది చేయగలిగాను. అయితే కొత్త వారికి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి.